ప్రేస్తలో నేటి వాగ్దానము కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకుగా ఉండు మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము అన్నిటి అంతము ఉన్నది గనుక మెలకువుగా ఉండి ప్రార్థించాలి ఎడతెగక ప్రార్థన చేయుడని వాక్యము సెలవిచ్చినది శోధనలో ప్రవేశించకుండాట్లు లేచి ప్రార్థన చేయడని ప్రభు తన శిష్యులతో చెప్పాను మన జీవితంలో అపవాది తెచ్చే శోధనలు జయించాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి విసుగగా నిత్యము ప్రార్థించేవారుగా ఉండాలి మీరందరు వెలుగు సంబంధులను పగటి సంబంధుల్నై ఉన్నారు మనము రాత్రి వారము కాము చీకటి వారము కాము కావున ఇతరుల వల్ల నిద్రపోక మెలుకువగా ఉండి మత్తులు కాకు ఎద్దము ఆ దినము భూమి అందంతటా నివసించే వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చింది కాబట్టి మీరు జరగబో వీటిని ఎల్లటిని తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట శక్తి శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు మెలకుగా ఉంటుందని ప్రొవైనర్స్ చెప్పాను ఆమెన్